కృష్ణరాయలు వైదిక మతస్థుడు. శ్రీవైష్ణవ సంప్రదాయాన్ని, ద్వైత సంప్రదాయాన్ని అనుసరించినవాడు. తిరుమల శ్రీనివాసునికి పరమభక్తుడు. కాని సువిశాల విజయనగర సామ్రాజ్యంలో ఉన్న అన్ని మతాల వారిని ఆదరించాడు, గౌరవించాడు, పోషించాడు. వేదాలను గౌరవించే అద్వైత, విశిష్టాద్వైత, ద్వైత మతాలతో పాటు వేదాలను తిరస్కరించిన బౌద్ధ, జైన మతాలను కూడా నిష్పక్షపాతంగా ఆదరించాడు కృష్ణరాయలు. తన మతాన్ని వదులుకోలేదు, అలాగని ఇతర మతాలను అణగద్రొక్కలేదు. కృష్ణరాయల స్వమత దీక్ష, పరమత సహనానికి ఉదాహరణగా నిలిచే ఈనాడు మనం తెలుసుకోబోతున్న శాసనం వరాంగ శాసనం. నేటి కర్ణాటక రాష్ట్రం ఉడిపి జిల్లా కార్కళ తాలూకాలోని వరాంగ అనే గ్రామంలో శాలివాహన శకం పద్నాలుగు వందల ముప్పై ఏడు అంటే సామాన్య శకం పదహైదు వందల పదహైదుకు చెందిన ఈ శాసనం ఎన్నో ఆసక్తికరమైన చారిత్రక అంశాలకు నెలవై ఉంది. ఆ విశేషాలను ఒక్కొక్కటిగా చూద్దాం. ఈ శాసనం వరాంగలోని నేమినాథ బసది అని పిలువబడే జైన మందిరంలో ఉంది. TRAVEL BOX KANNADA అనే యూట్యూబ్ ఛానల్ వారు తమ వీడియోలో ఈ శాసనాన్ని రికార్డ్ చేశారు. ఆ ఫుటేజ్ను వాడుకోవడానికి అనుమతించినందుకు travel box Kannada YouTube channel వారికి అన్వేషి తన కృతజ్ఞతలను తెలుపుకుంటోంది. ఈ వీడియో ప్రకారం ఈ అపురూపమైన శాసనం ఆలయంలో ఇంకా భద్రంగా ఉంది. అలా ఈ అద్భుతమైన శాసనాన్ని ఆలయ నిర్వాహకులు భద్రపరిచి ఉండడం చాలా సంతోషకరం. ఇక శాసన వివరాలను తెలుసుకుందాం. సాధారణంగా విజయనగర శాసనాలు శివస్తుతి, వరాహస్వామి స్తుతితో మొదలవుతాయి. కానీ వరాంగ శాసనం జినస్తుతితో మొదలవుతుంది. అంటే జినుడిని పొగుడుతూ ఉన్న స్తోత్రంతో మొదలవుతుంది. ఎందుకంటే ఈ శాసనం ఇచ్చింది ఒక జైన దేవాలయానికి కాబట్టి. ఇది కృష్ణరాయల పరమత సహనానికి మొదటి నిదర్శనం. ఇక రెండవ విశేషమేమిటి అంటే, వాదీంద్ర అనే ఒక జైన సన్యాసిని మహమ్మద్ సుల్తాన్ అనే ఓ ముస్లిం పాలకుడు సన్మానించాడు అనేది. అయితే ఇది ఎప్పుడు జరిగింది, ఎవరి కాలంలో జరిగింది అన్న వివరాలు శాసనంలో లేవు. నా ఉద్దేశం ప్రకారం ఇది విజయనగర స్థాపనకు పూర్వం జరిగిన ఘటన అయి ఉండవచ్చు. ఆ ఘటనను ఇక్కడ ఈ శాసనంలో ప్రస్తావించారు. ఇక శాసనంలోని అసలు విషయం, మూడవ విశేషం ఏమిటో దాన్ని చూద్దాం. కృష్ణరాయలకు పూర్వం వరాంగ గ్రామంలోని నేమినాథ బసది అనే జైన ఆలయానికి సంగమ వంశానికి చెందిన రెండవ దేవరాయలు వరాంగ గ్రామాన్ని దానంగా వ్రాసి ఇచ్చాడు.
రెండవ దేవరాయలు సామాన్య శకం పద్నాలుగు వందల ఇరవై రెండు నుండి పద్నాలుగు వందల నలభై ఆరవ సంవత్సరం వరకు విజయనగర సామ్రాజ్యాన్ని పాలించాడు. అప్పటి నుండి ప్రస్తుత శాసనకాలమైన పదహైదు వందల పదహైదవ సంవత్సరం మధ్యభాగంలో దేవరాయలు చేసిన దానం అమలులోకి లేకుండా పోయింది. అంటే వరాంగ గ్రామం నుండి వచ్చే ఆదాయం నేమినాథ మఠానికి రాకుండా నిలిచిపోయింది. ఇందుకు గల కారణం గురించి శాసనంలో నమ్మ హిరియరు అజ్ఞాన దోషದಿಂದ ఆ వరాంగద చతుసీమయొಳಗೆ కాడను బెళిసిద్ద కారణ అని వ్రాశారు. మా పూర్వీకులు తమ అజ్ఞాన దోషం వల్ల వరాంగ గ్రామం చుట్టుపక్కల ఉన్న పొలాలను తోటలను పాడుబెట్టి వాటిల్ని అడవిగా మార్చేశారు అన్న కారణాన్ని అక్కడ శాసనంలో చెప్పారు. ఈ విధంగా దేవరాయల కాలంలో సామాన్య శకం పద్నాలుగు వందల ఇరవై నాలుగులో వరాంగ గ్రామాన్ని మఠానికి వ్రాసిస్తే అక్కడి నుంచి సుమారు వంద సంవత్సరాల లోపు అది మొత్తం కూడా పాడుబడిపోయింది. ఆ విధంగా మఠానికి రావలసినటువంటి ఫలసాయం దక్కకుండా పోయింది. ఇటువంటి సందర్భంలో కృష్ణరాయల కాలంలో నేమినాథ జైన మఠానికి అధిపతిగా ఉన్న దేవేంద్రకీర్తి భట్టారకుడు శ్రీ వీరప్రతాప కృష్ణదేవ మహారాయలను కలిసి ధర్మప్రసంగం చేస్తున్న సమయంలో ఈ విషయాన్ని చక్రవర్తి దృష్టికి తెచ్చాడు. వెంటనే కృష్ణరాయలు బారకూరు మాండలీకుడైన రత్నప్ప వడయరును పిలిచి సమస్యను పరిష్కరించాల్సిందిగా సూచించాడు. రత్నప్ప వడయరు క్షేత్రస్థాయిలో ప్రభుత్వ కార్యాలయాలను నిర్వహిస్తున్న అక్కమ ప్రగ్గడతి అనే మహిళా ప్రభుత్వాధికారికి రాయలవారి పనిని అప్పగించాడు. ఆమె అప్పయ్య సేనబోవా మొదలైన గ్రామాధికారుల్ని, వరాంగ గ్రామ పెద్దలను కలుపుకుని సమస్యను చర్చించి పరిష్కారాన్ని కనుక్కునింది. అక్కమ్మ ప్రగ్గడితి ఇచ్చిన నివేదిక మేరకు రత్నప్ప వడయరు వరాంగ గ్రామం చుట్టుప్రక్కల పెరిగిన కారడవిని నరికించి అక్కడ మామిడి, పనస, కొబ్బరి వంటి పళ్ల చెట్లతో బాటు తమలపాకు చెట్లను నాటిస్తానని మాట ఇచ్చాడు. ఇందుకు అయ్యే ఖర్చు తానే భరిస్తానని కూడా హామీ ఇచ్చాడు. శాసనం వేయించిన నాటినుండి వరాంగ గ్రామ ఆదాయం, పళ్ళు పూల తోటలపై వచ్చే ఫలసాయం నేమినాథ జైన మఠానికే చెందుతాయని, ఒకవేళ తన కాలమైపోయిన తరువాత తన వారసులు ఎవరైనా ఈ దానానికి భంగం కలిగిస్తే ఆనాటి పాలకులు తగు విచారణ చేసి తన వారసుల నుండి యాభై సంవత్సరాల పాటు విలువ చేసే ఫలసాయం విలువను రాబట్టుకోవచ్చునని కూడా రత్నప్ప వడయరు ఆ శాసనంలో తన ప్రతిజ్ఞగా వ్రాయించాడు.
ఆ కాలంలో జైన మఠాలు ఆధ్యాత్మికతతో పాటు ఉచిత విద్యను అందరికీ అందించే విద్యా కేంద్రాలుగా కూడా వ్యవహరిస్తూ ఉండడం వల్ల కృష్ణరాయలు తన సామంతులతోనూ అధికారులతోనూ నేరుగా మాట్లాడి సమస్యలను వెంటనే పరిష్కరించేవాడు అన్న అంశాన్ని ఈ వరాంగ శాసనం తెలుపుతోంది. అంతేకాదు, కృష్ణరాయలు ఎంతో మత సహనాన్ని కలిగి ఉండేవాడని, వైదిక మతం కాని జైన మతస్థులు బౌద్ధమతస్థులతో కూడా ధర్మప్రసంగాలు అని పిలువబడే ఆధ్యాత్మిక చర్చలను చేసేవాడు అన్న ఓ అపురూపమైన విషయాన్ని ఈ వరాంగ శాసనం తెలుపుతోంది. అంతేకాదు, అక్కమ్మ ప్రగ్గడితి అనే ఒక మహిళ ప్రభుత్వాధికారిగా వ్యవహరిస్తూ ఉండేది అనే ఒక అమూల్యమైన అంశాన్ని కూడా ఈ వరాంగ శాసనం తెలుపుతోంది. విజయనగర సామ్రాజ్య నిర్మాణంలోనూ విజయనగర సామ్రాజ్య పాలనా కాలంలోనూ కీలకమైన పాత్రలను పోషించిన కొందరు మహిళల గురించి మేము స్త్రీ విజయ అన్న పేరుతో ఒక లఘుచిత్రాన్ని చేశాము. ఆ లఘుచిత్రం తాలూకు లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లఘుచిత్రాన్ని తప్పకుండా చూడండి. విజయనగర మహిళామణుల స్త్రీశక్తి గురించి తెలుసుకోండి. ఇలా శాసనాలను అధ్యయనం చేయడం వల్ల, అందులోని అంశాలను విశ్లేషించడం వల్ల గడిచిపోయిన కాలంలో పాలకులు, ప్రజలు, ముఖ్యంగా మన పూర్వీకులు, అలనాటి సమాజం ఎలాగ వ్యవహరించేది, వాళ్ళు ఎలాగ తమ సమస్యలను సరిచేసుకునేవారు అనే అంశాలను మనం తెలుసుకోవచ్చు. ఈ సమస్యల పరిష్కారమంతా కూడా సామరస్యంగానూ అందరికీ న్యాయం చేసే విధంగానూ ఉండడమనేది గమనించాల్సిన విషయం. ఇలాంటి అపూర్వమైన విషయాలు మనకు కేవలం శాసనాల వల్ల మాత్రమే తెలుస్తుంది కనుక అటువంటి శాసనాలను మన మన ప్రాంతాల్లో ఉంటే వాటిల్ని తప్పకుండా కాపాడుకుందాం. అవి చెప్పే చరిత్రను తెలుసుకుందాం. అవి నిరూపించే సత్యాలను తెలుసుకుందాం. మనకు కావలసిన గుణపాఠాలను వాటి నుంచి నేర్చుకుందాం. భావితరాలకు శాసన జ్ఞానాన్ని భద్రంగా అందిద్దాం. అందుకు అందరం కలిసికట్టుగా కృషి చెయ్యాలి అని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. మరొక శాసనంతో మళ్లీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. నమస్తే. ఇట్లు మీ రఘోత్తమరావు. ఈ కార్యక్రమం మీకు నచ్చినట్లయితే, ఇందులోని అంశాలు ముఖ్యమైనవి అని మీకు అనిపిస్తే దయచేసి ఇతరులతో పంచుకోండి. అలాగే సూపర్ thanks అనే ఆప్షన్ను వాడి అన్వేషి ఛానల్కు సహాయం చెయ్యండి. ధన్యవాదాలు. నమస్తే.